మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటూ మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత గురువుకే గొప్ప ప్రాధాన్యత కల్పించారు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం అనే అంధకారం నుండి శిష్యుడికి జ్ఞానాన్ని అందించి సరి అయిన దారిలో నడిపేవాడు గురువు ఒక్కడే. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని త్రిమూర్తి స్వరూపుడుగా భావించి మనమందరం గురువుకి వందనం చేస్తాం. అంతటి మహోన్నతమైన ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన డాక్టర్ సర్వేపల్లిరాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వచ్చింది. భారతీయ తత్వం సాంస్కృతిక చికిత్సలో ఒక భాగమని భావించి తన ఆలోచన దృక్పథాన్ని పాశ్చాత్య పరిభాషలో సమగ్ర భారతీయ సంస్కృతి వేదాంత విజ్ఞాన సందీప్త సుకృతిగా పొంది ఉన్నతమైన ఎన్నో పదవులలో రాణించి గురుదేవుడుగా విద్యార్థుల మనసులలో కొలువై వారి భుజస్కంధాలపై ఊరేగిన అరుదైన గౌరవాన్ని అందుకున్న భారతరత్నం సర్వేపల్లిరాధాకృష్ణన్ గారు తన ఉపన్యాసాలు, రచనలు, ప్రసంగాల ద్వారా శాంతి, అహింసా విధానాన్ని ప్రచారం చేసి ఉత్తమ సమాజ రూపకల్పన కోసం రాబోయే తరాల విద్యార్థుల మెరుగైన భవిష్యత్ కోసం విద్యా విధానాన్ని రూపొందించి అందించిన మేధావి, తత్వవేత్త. ప్రాచీన కాలం నుండి రత్నగర్భ అయిన మన భారతావని జ్ఞాన సంపదలో కూడా తలమానికంగా మెరిసింది. నాటి పురాణాల కాలంలోని వ్యాస మహర్షి నుంచి నేటి ఆధునిక కాలంలో సర్వేపల్లిరాధాకృష్ణన్ గారు, అబ్దుల్ కలాం గారి వరకు ఎందరో జ్ఞానదాతలు ఈ అవనిపై జన్మించి భారతదేశాన్ని విశ్వగురువు స్థానంలో నిలిపారు. జ్ఞాన స్రవంతులై శిష్యుల జ్ఞానార్తిని తీర్చారు. వంద మంది సూర్యులు, వెయ్యి మంది చంద్రులు ఒక్కసారిగా వెలిగిన మనిషిలోని అజ్ఞానం తొలగిపోదు. జ్ఞానం పొందాలంటే లోకాల నేలే పరమాత్ముడైనా, దేశాన్ని పాలించే రాజైనా, సామాన్యుడైనా ఎవరైనా సరే గురువును ఆశ్రయించాల్సిందే. తరతమ భేదం లేకుండా శిష్యులందరినీ సమదృష్టితో అపారమైన వాత్సల్యంతో అక్కున చేర్చుకొని మహనీయులుగా తీర్చిదిద్దిన గురువులందరినీ ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఒకసారి మనం స్మరించుకుందాం. వేదాలను వర్గీకరించి అష్టాదశ పురాణాలు, మహాభారతాన్ని మన జాతికి అందించిన వేదవ్యాసుడు రామో విగ్రహవాన్ ధర్మః అనిపించుకునేలా బాలరాముణ్ణి సర్వగుణ సంపన్నుడిగా, లోకాభిరాముడిగా తీర్చిదిద్దిన వశిష్ఠ విశ్వామిత్రులు, గోకులంలో అల్లరి బాలుడిగా పెరిగిన శ్రీకృష్ణుడికి విద్యాబుద్ధులు నేర్పి జగద్గురువుగానే తీర్చిదిద్దిన సాందీపముని, ఆయన గురుకులంలో ఎంతో బుద్ధిగా వినయంగా అరవై నాలుగు రోజుల్లోనే అరవై నాలుగు కళను నేర్చుకొని జీవన గీతా సారాన్ని బోధించిన జగద్గురువు శ్రీకృష్ణుడు కాలినడకన యావత్ భారతాన్ని ముమ్మార్లు చుట్టి జీవించింది ముప్పై రెండు సంవత్సరాలే అయినా వేల సంవత్సరాలకు సరిపడా జ్ఞాన సంపదని, వారసత్వాన్ని, సారస్వతాన్ని అందించి తన బోధనలతో ప్రచండ భాస్కరుని వలె ఆధ్యాత్మిక వెలుగులు ప్రసరింపచేసిన తేజోమయ జ్యోతి స్వరూపుడు ఆది శంకరాచార్యులు మొదలైన వారి అడుగుజాడలలో నడుస్తూ అద్భుతమైన ప్రతిభతో శిలను సైతం శిల్పంగా తీర్చిదిద్దడంలో, సమాజాన్ని తయారు చేయడంలోనూ, దేశాన్ని, మొత్తం ప్రపంచాన్ని నిర్మించడంలో అమ్మలా లాలించి, నాన్నలా బుజ్జగించి, ఓనమాలు నేర్పించి, అక్షరాలు దిద్దించి, పిల్లల అల్లరిని తుంటరితనాన్ని భరించి, సున్నితంగా బెత్తంతో బెదిరించి పావన నవజీవన బృందావన నిర్మాతలుగా, రాబోవు తరపు దూతలుగా విద్యార్థులను తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్న నేటి గురువులందరికీ కూడా వందనం, అభివందనం. అలాగే చాణక్యుని చేతిలో శిల్పంగా రూపుదిద్దుకొని మౌర్య సామ్రాజ్యాన్నే స్థాపించిన చంద్రగుప్తునిలాగా సమర్థ రామదాసు సానపెట్టగా పదునైన వీరఖడ్గంలా మారి సువిశాల మహారాష్ట్ర సామ్రాజ్యాన్ని స్థాపించి ఏలిన వీర శివాజీలాగా రామకృష్ణ పరమహంస బోధనలతో ఆధ్యాత్మిక శిఖరంగా ఎదిగి భారతీయ సంస్కృతిని, ఆధ్యాత్మిక వైభవాన్ని విశ్వమంతా ఎలుగెత్తి చాటిన వివేకానందునిలాగా నేటి విద్యార్థులు కూడా వృద్ధి చెందాలని, మన దేశ గౌరవాన్ని, ఔన్నత్యాన్ని విశ్వమంతా చాటి చెప్పాలని ఆశిస్తూ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్ష.